మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ లెంటు దినాలలో మూడవ రోజున అరిమతయియ యోసేపు గురించి నేను మీతో కొన్ని మాటలు పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ అరిమతయియ యోసేపుకు ఈ పేరు ఎందుకు వచ్చిందంటే, ఇతను అరిమతయియ అనేటువంటి గ్రామానికి చెందినవాడు కనుక ఇతనికి అరిమతయియ యోసేపు అనేటువంటి పేరు వచ్చింది. ఈ అరిమతయియ యోసేపు బైబిల్లో మనకు యేసు ప్రభు బ్రతికున్నంత కాలము ఎక్కడా కనబడడు, కానీ యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఇతడు మనకు బైబిల్లో కనబడినట్టు మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసినటువంటి సువార్త 19వ అధ్యాయంలో ఇతని గురించి యోహాను గారు రహస్య శిష్యుడిగా పేర్కొనడం మనం గమనిస్తూ ఉంటాం. యేసు ప్రభు బ్రతికున్నంత కాలం అతని యొక్క బోధలను, అతడు చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యములను, సూచక్రియల యందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి, ఈయనే మెస్సియా అని నమ్మినటువంటి వ్యక్తిగా మనకు అరిమతయియ యోసేపు కనబడుతూ ఉంటాడు. కానీ ఆయన ఎప్పుడూ యేసు ప్రభువుని బహిరంగంగా అనుసరించలేదు. దానికి కారణం ఆయన సన్హెద్రిన్ సభ సభ్యుడు కాబట్టి తనకున్నటువంటి హోదా, పదవి ఎక్కడ పోతుందో అనేటువంటి భయముతో, తనతో ఉన్నటువంటి యూదులు, స్నేహితులు నన్ను గురించి ఏమనుకుంటారనేటువంటి ఉద్దేశంతో అతను ఎప్పుడు కూడా బయటకు వచ్చినటువంటి విధానం మనకు కనబడదు. కానీ యేసు ప్రభు వారు ఎప్పుడైతే సిలువలో శ్రమలు పొంది మరణించారో అప్పుడు యేసు ప్రభు యొక్క దేహాన్ని క్రమంగా మర్యాదగా ఆ యొక్క దేహమును సమాధిలో భద్రపరచాలనేటువంటి గొప్ప ఉద్దేశంతో అతను బయటికి వచ్చినటువంటి విధానం మనం కనపడతా ఉంది. ఇన్ని రోజులు యేసు ప్రభువును బహిరంగంగా అనుసరించినటువంటి శిష్యులందరూ కూడా పారిపోయి ఉన్నారు. యేసు ప్రభు యొక్క కుడి పక్కన, ఎడమ ప్రక్కన నాకు స్థలం కావాలని అడిగినటువంటి వ్యక్తులు ఇప్పుడు కనబడడం లేదు. యేసు ప్రభు కోసం నేను మరణిస్తానన్నటువంటి వ్యక్తి కూడా ఇప్పుడు కనబడడం లేదు. కానీ అరిమతయియ యోసేపు మాత్రము ధైర్యం చేసి పిలాతు దగ్గరికి వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగి దాన్ని మంచి సన్నని నారబట్టతో చుట్టి యేసు ప్రభువును క్రమంగా మర్యాదగా సమాధి చేసినటువంటి విధానం మనకు కనబడుతూ ఉంది. నేటి దినాలలో దీన్ని మనం ఏ విధంగా అన్వయించుకోవాలంటే, ముఖ్యంగా ప్రియమైనటువంటి యువకులారా, మీరందరూ కూడా ఈ నా మాటలు మీరు గ్రహించాలి. యేసు ప్రభు యొక్క దేహము అనగా సంఘము. ఎప్పుడు కూడా సంఘము క్రీస్తు యొక్క శరీరముతో పోల్చబడుతుంది. క్రీస్తు యొక్క శరీరము భద్రపరచడానికి మనందరము ఆ అరిమతయియ యోసేపు వలె నడుము బిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరు ఏమనుకుంటారో అని, మన గురించి ఎవరేమనుకుంటారో, నా యొక్క హోదా ఎక్కడ పోతుందో, లేకపోతే నేను ఏమైపోతానో అని ఏమి కూడా భయపడాల్సినటువంటి పని లేకుండా అరిమతయియ యోసేపు లాగా బయటికి వచ్చి మనందరం కూడా క్రీస్తు యొక్క సంఘం అనేటువంటి శరీరాన్ని భద్రపరచవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ యొక్క క్రీస్తు యొక్క శరీరం అనేటువంటి సంఘం మీద జరుగుతున్నటువంటి దాడులను, జరుగుతున్నటువంటి ఆ ప్రతి విధమైనటువంటి అసత్యాలను అన్నింటినీ కూడా మనము ఎదుర్కోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆ విధంగానే ఆ రోజు అరిమతయియ యోసేపు ఆ విధంగానే చేశాడు. తను ఏమాత్రం కూడా ఆ రోజు ఉన్నటువంటి అధికారులకు కానీ తనకున్నటువంటి పదవి పోతుందో అనేటువంటి భయం కానీ అన్నింటినీ విడిచిపెట్టి అతడు వచ్చి యేసు ప్రభు యొక్క దేహమును క్రమంగా మర్యాదగా సమాధి చేసినటువంటి విధానము చూస్తూ ఉన్నాం. మనం కూడా ఈరోజు సంఘములో ఏదైనా అనివార్య కార్యములు జరుగుతున్నప్పటికీ సంఘము విడిపోతుంటే, లేకపోతే సంఘం మీద ఎలాంటి దాడులు జరుగుతున్నా మనందరం కూడా ఆ రీతిగా యేసు యొక్క దేహమును మనందరం కూడా భద్రపరచాలనేటువంటి విషయమును మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇలాంటి దినాల్లో అరిమతయియ యోసేపు గారు చేసినటువంటి యొక్క గొప్ప కార్యం, ఈ యొక్క సంఘాన్ని ఆయన చక్కగా మర్యాదగా క్రమంగా చేసినటువంటి విధానం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ రీతిగా మనందరం కూడా సంఘమును మనందరం కూడా కాపాడవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ యొక్క కొన్ని మాటలు దేవుడు దీవించిన గాక. మరలా నేను రేపు వేరొక కొత్త అంశంతో మీ మధ్యకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. God bless you.